హాయ్ అండి, welcome back to my channel. మీరు కానీ మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎంతో అవసరం మాకు. మేము పెట్టే వీడియో అప్డేట్స్ మీకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మొన్న ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అక్కడ మొక్కలు చూడంగానే నా మైండ్ పోయింది. ఎంత బాగుందంటే అంత చక్కగా ఇంటి చుట్టూ మొక్కలు పెట్టుకుందండి. కొన్ని అయితే టబ్బులో, బకెట్లో, పెయింటింగ్ బకెట్లు ఉంటాయి కదా, వాటిలో మట్టి పోసేసి పూల మొక్కలు, ఎక్కువగా పూల మొక్కలు, ఇంకా షో ప్లాంట్స్, ఇంకా పూల మొక్కలు ఇవే ఎక్కువగా ఉన్నాయి. ఆమెకి నచ్చిన ఏ మొక్క నచ్చితే ఆ మొక్క తెచ్చి వేసేస్తుందంట. నర్సరీలో ఏ కొత్త మొక్కలు వచ్చినా అవి తీసుకుని వచ్చి వేసేస్తుంది. పేర్లు అయితే తెలియవంట, అడిగాను నేను. ఇంటికి వెళ్ళి చెట్లను చూడంగానే చాలా హ్యాపీ అనిపించింది, అంత బాగున్నాయి. నేను కూడా నేర్చుకుందాం అనుకుంటున్నాను, అందువల్ల వెళ్ళి సగం వీడియో తీసుకున్నా. ఎట్లా సెట్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలన్నది మనం వెళ్ళి చూస్తే మనకు ఒక అవగాహన వస్తుంది కదా, అందుకోసమే సగం వెళ్ళాను. ఈ పువ్వులు ఎర్రగా చాలా బాగుంది కదా, దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి.